అందరికీ నమస్కారం. Welcome to S S L M unique. ఇవాళ నేను మీకు బొంబాయి రవ్వతో ఎంతో టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే లడ్డూ రెసిపీని చూపించబోతున్నాను. దీనికోసం నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నానో అదే కప్పుతో అరకప్పు పైగా పీల్ చేసి గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. ఈ కొబ్బరిని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఎక్కడ పలుకులు లేకుండా వీలైనంత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం తీసుకున్న బొంబాయి రవ్వను అలాగే పచ్చి కొబ్బరి తురుమును ఒక బౌల్లో వేసుకుని బాగా కలుపుకొని మూత మూసి పక్కనుంచాలి. ఈ మిశ్రమాన్ని మనం ఒకటి లేదా రెండు గంటల వరకు పక్కనుంచవచ్చు. ఇలా చేయడం వల్ల పచ్చి కొబ్బరిలోని చెమ్మనంతా రవ్వ పీల్చుకుని రవ్వ సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు ఒక కడాయిని స్టవ్ మీద ఉంచుకొని అందులో పావు కప్పు వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నెయ్యి కాస్త వేడెక్కాక అందులో ముందుగా కట్ చేసి ఉంచుకున్న బాదం పలుకులు అలాగే జీడిపప్పు పలుకులు వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక ఎండు ద్రాక్షను కూడా వేసి వేయించుకోవాలి. ఈ విధంగా వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ను ఒక బౌల్లోకి తీసుకుని మిగిలిన నెయ్యిలో మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్నాం కదా బొంబాయి రవ్వ పచ్చి కొబ్బరి మిశ్రమాన్ని, దీన్ని అంతటినీ బాగా కలుపుకుంటూ మంచి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగాక ఇందులోనే వన్ థర్డ్ కప్ వరకు కాచి చల్లార్చుకున్న పాలను యాడ్ చేస్తున్నాను. పాలను యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మూత మూసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పాన్ తీసుకుని అందులో త్రీ ఫోర్త్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్లో మనం ఎంతైతే షుగర్ తీసుకున్నామో అందులో హాఫ్ క్వాంటిటీ అంటే ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఇది కరిగే వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఈ లడ్డు కోసం మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఓ తీగ పాకం వచ్చే వరకు చక్కెర మిశ్రమాన్ని మరిగించి తీసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసి ఉంచుకున్న పాకాన్ని మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న కొబ్బరి రవ్వ మిశ్రమానికి యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ వేడి చేయాల్సిన అవసరం లేదు. మనం రెడీ చేసుకున్న పాకం ఈ రవ్వ మిశ్రమానికి కరెక్ట్గా సరిపోయింది. పాకం మొత్తం రవ్వ బాగా పీల్చుకునే వరకు స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూనే ఉండాలి. రవ్వ పాకాన్ని అంతటిని పీల్చుకుని ఈ విధంగా సాఫ్ట్గా తయారవుతుంది. తర్వాత మనం ముందుగానే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఇందులో వేసి బాగా కలుపుకోవాలి.
ఇక్కడ టెక్స్చర్ చూస్తేనే అర్థమైపోతుంది ఎంత ఎమ్మీగా ఉంటుందో. అలాగే మనం ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. దీన్ని ఇలానే హల్వాలా తినేసేయచ్చు లేదా లడ్డూలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.